హాయ్ ఫ్రెండ్స్, మీరంతా ఎలా ఉన్నారు? మీరంతా చాలా బావుంటారని ఆశిస్తున్నాము. ఇక్కడ మీ ముందు నాలుగు నంబర్లు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా చూడండి. ఈరోజు మనం చూడబోతున్నాం మీ భవిష్యత్తు ఎలా ఉండబోతోంది. ఏమైనా మంచి వార్తలు వస్తాయా? యూనివర్స్ నుండి ఏ గైడెన్స్ ఉంది? మీ మనసులో ఏదైనా నడుస్తుందా? దాన్ని ఆలోచించండి మరియు ఈ వీడియోని చూడండి. మీ జీవితంలో రాబోయే సమయం ఎలా ఉంటుందో మేము చెప్తాము. ఈ వీడియో టైమ్లెస్, ఎప్పుడు చూసినా మీతో కనెక్ట్ అవుతుంది. వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయటం మర్చిపోవద్దు. ఇది జనరల్ రీడింగ్, అందరితో కనెక్ట్ కాకపోవచ్చు. మీరు దీనిని ఎంటర్టైన్మెంట్గా చూస్తే కూడా చూడవచ్చు. నాలుగు నంబర్లు ఉన్నాయి, జాగ్రత్తగా చూడండి. ఒక నంబర్ని ఎంచుకోండి, లేదా ఒకటి కంటే ఎక్కువ నంబర్లు ఎంచుకోవాలనుకుంటే కూడా చేయవచ్చు. ఉదాహరణకి మీ కెరియర్లో ఏం మార్పు వస్తుంది, మీ వ్యక్తిగత జీవితంలో ఏం మార్పు వస్తుంది అని ఆలోచిస్తే అలా విభజించి చూడవచ్చు. లేకపోతే ఒకే నంబర్ ఎంచుకుంటే మంచిది, కన్ఫ్యూజన్ ఉండదు. మీ జీవితంలో ఎలాంటి సమయం ఉంటుంది, ఏమైనా మంచి వార్తలు వస్తాయా? ఇక్కడ నాలుగు నంబర్లు ఉన్నాయి, జాగ్రత్తగా చూడండి. కింద కామెంట్ బాక్స్లో thank you universe అని రాసి వెళ్లటం మర్చిపోవద్దు. మీరు ఈ ఛానల్కి కొత్తగా వచ్చినవారైతే సబ్స్క్రైబ్ చేయండి. రండి, ఈ వీడియో చూస్తున్న వారి రాబోయే సమయం ఎలా ఉంటుందో, యూనివర్స్ నుండి ఏ గైడెన్స్ ఉందో, రాబోయే సమయంలో మీరు ఏమి చూడవచ్చో చూద్దాం. Number first, number second, number third, number four. మీ ముందు నాలుగు కార్డులు ఉన్నాయి. ముందుగా నంబర్ ఫస్ట్తో ప్రారంభిద్దాం. రండి చూద్దాం మీకు ఏమి ఉందో. మీ జీవితంలో ఏదైనా సమస్య నడుస్తుందా? అయితే దానికి మంచి పరిష్కారం మీకు దొరుకుతుంది. మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. రాబోయే సమయంలో మీ సమస్యకు సంబంధించిన పరిష్కారం తప్పకుండా దొరుకుతుంది. అది మీ మనసుకు శాంతిని, సంతోషాన్ని ఇచ్చేలా ఉంటుంది. మీ ఆలోచనల ప్రకారం విషయాలు జరుగుతాయి. అయితే పూర్తిగా కాకపోయినా మీరు నిశ్చింతగా ఉండే అంత జరుగుతుంది. మీకు ఉన్న టెన్షన్ ఏమవుతుందో ఏమవుతుందో అనే ఆందోళన నుండి మీరు బయటపడతారు. రాబోయే సమయంలో యూనివర్స్ నుండి మీకు ఆశీర్వాదాలున్నాయి. మీరు ఏమాత్రం ఆందోళన చెందవద్దు. మీ జీవితంలో రాబోయే సమయం మీ ఆలోచనల ప్రకారమే ఉంటుంది. మీరు కోరుకున్నట్లే జరుగుతుంది. ఎందుకంటే దేవుడు ఎప్పుడూ మీతో ఉన్నాడు. మీరు చాలా మంచి వ్యక్తి. ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కేవలం పాజిటివ్గా ఉండండి. దేవుడిపై మీ నమ్మకాన్ని బలంగా ఉంచండి. ఎందుకంటే యూనివర్స్ ఎప్పుడూ మీతో ఉంటుంది. మీరు కొంచెం దేవుడు నా మాట వింటాడా వినడా అని ఆలోచిస్తే అది మంచిది కాదు. మీరు ఇప్పటివరకు నమ్మినట్లే నమ్మకంగా ఉండండి. మీరు కోరుకున్నదే తప్పకుండా జరుగుతుంది. కొన్ని సమయాల్లో విషయాలు మీ ఆలోచనల ప్రకారం జరగకపోవచ్చు. అందుకని నిరాశపడకండి, ఆందోళన చెందకండి, లేదా మీ నమ్మకాన్ని బలహీనం చేసుకోకండి. సరేనా? మీరు కోరుకున్న తప్పకుండా జరుగుతుంది. కొంచెం సమయం కోసం వేచి చూడండి. నంబర్ సెకండ్, రాబోయే మీ సమయం ఎలా ఉంటుంది? ఏమైనా మంచి వార్తలు ఉన్నాయా? మీ జీవితంలో ఏం నడుస్తుంది? మీ మనసులో ఏం నడుస్తుంది? యూనివర్స్ నుండి ఏ గైడెన్స్ ఉంది? సమాధానం చూద్దాం. పర్ఫెక్ట్ టైమింగ్ ఇక్కడ ఉంది. అంటే మీ మనసులో ఏదైనా పని చేయాలనే ప్లాన్ నడుస్తోందా? మీరు ఏదైనా పని జరగాలని కోరుకుంటున్నారా? లేదా ఈ సమయం ఆ పని చేయటానికి సరైనదా అని ఆలోచిస్తున్నారా? నంబర్ సెకండ్ ఎంచుకున్న వారికి ఇది మీకు సరైన సమయం. మీరు మీ పనిని చేయవచ్చు. యూనివర్స్ నుండి మీకు సంకేతముంది. అవును, మీ పనిలో ముందుకు వెళ్ళండి. దేవుడు ఎప్పుడూ మీతో ఉన్నాడు. ఇప్పుడు మీ సమయం బాగుంది. లేదా మీకు అనిపించొచ్చు సమయం బాగోలేదు, ఇప్పుడు చేయకూడదు అని. అయినా సమయం మంచిది. ఇది మీకు సరైన సమయం. ఎక్కువ సమయం వృధా చేయటండి. ఈ పని చేయటానికి మీరు ఇంకా ఎంత సమయం తీసుకుంటారు? నంబర్ సెకండ్ మీకు ఈ సంకేతాన్ని ఇస్తుంది. సరేనా? నంబర్ థర్డ్, మీరు ఎంచుకున్నారు. మీకు ఏమి ఉంది? యూనివర్స్ నుండి గైడెన్స్ ఏమిటి? రాబోయే సమయం ఎలా ఉంటుంది? నంబర్ థర్డ్కి రాబోయే సమయం చాలా బావుంటుంది. మీకు త్వరలో మంచి వార్తలు అందబోతున్నాయి. మీరు జీవితంలో కోరుకున్నది త్వరలో సాధిస్తారు. మీ జీవితంలో పెద్ద మార్పు రాబోతోంది. చాలా పాజిటివ్ మార్పు. చాలా కాలంగా మీరు ప్రయత్నిస్తున్నారు, మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఈ మార్పు రావాలనే కోరుకుంటున్నారు. రాబోయే సమయంలో ఈ మంచి వార్త మీకు అందుతుంది. కింద కామెంట్ బాక్స్లో thank you universe అని రాయడం మర్చిపోవద్దు. మీరు కోరుకున్నది చాలా సమీపంలో ఉంది. ఆ సంతోషం మీ మనసులో ఉంది. కార్డ్స్ చూశారు కదా? నంబర్ థర్డ్లో మీరు కెరియర్కి సంబంధించిన సమస్య గురించి ఆలోచిస్తే అయితే మీకు మార్పు, మంచి వార్తలు వస్తాయి. రిలేషన్షిప్ గురించి ఆలోచిస్తే అక్కడ కూడా పాజిటివ్ మార్పు కనిపిస్తుంది. నంబర్ ఫోర్, రాబోయే మీ సమయం ఎలా ఉంటుంది? యూనివర్స్ నుండి ఏ ఆశీర్వాదాలున్నాయి? మీకు ఏమి కనిపిస్తోంది? ఏ మంచి వార్తలున్నాయి? కానీ అంతకుముందు ఒక చిన్న రిక్వెస్ట్, వీడియోని లైక్ చేయటం మర్చిపోవద్దు. ఎనర్జీతో కనెక్ట్ అవ్వాలంటే. రండి, మీకు ఏముందో చూద్దాం. మీరు కోరుకున్నది తప్పకుండా నెరవేరుతుంది. మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. నంబర్ ఫోర్లో ఇంత నమ్మకం ఉంచండి. వచ్చే ఏడాది నెక్స్ట్ ఇయర్ వచ్చినప్పుడు మీరు కోరుకున్నది సాధించి ఉంటారు. దేవుడు ఎప్పుడూ మీతో ఉన్నాడు. మీరు చాలా సంవత్సరాలుగా ఆందోళన చెందుతున్నారు, లేదా ఏదైనా దేవుడితో ప్రార్థిస్తున్నారు, ఈ విషయం నాకు జరగాలి అని. ఇంత నమ్మకం ఉంచండి. ఆ విషయం మీదే. అది మీకు తప్పకుండా దొరుకుతుంది. సమయం పట్టవచ్చు. డివైన్ టైం కోసం వేచి చూడండి. ప్రతి విషయానికి ఒక సరైన సమయం ఉంటుంది. ఆ సమయంలో జరిగితేనే మంచిది. కాబట్టి మీరు కోరుకున్నది తప్పకుండా జరుగుతుంది అనే నమ్మకాన్ని ఉంచండి. ఎప్పుడు జరుగుతుంది అని ఆందోళన చెందకండి.
వచ్చే ఏడాది మీరు ఈ వీడియోని ఏ నెలలో చూస్తున్నారో ఆ నెలలో మీ కోరిక నెరవేరి ఉంటుంది. మీరు బిడ్డ కోసం, పెళ్లి కోసం, ఉద్యోగం కోసం, ఇల్లు కొనాలని, భూమి కొనాలని ఆలోచిస్తే వచ్చే ఏడాది ఆ నెలలో మీరు ఆ విషయాన్ని సాధించి ఉంటారు. పాజిటివ్ మైండ్సెట్ని ఉంచండి. కార్డుల ప్రకారం మీరు కోరుకున్నది తప్పకుండా దొరుకుతుంది. యూనివర్స్కి ఒక సంవత్సరం సమయం ఇవ్వండి. పన్నెండు నెలలు పూర్తిగా అవసరం లేదు. ఈ పన్నెండు నెలల్లో ఎప్పుడైనా మీకు ఆ మంచి వార్త అందవచ్చు. ఒకవేళ ఈ నెలలోనే లేదా వచ్చే వారంలోనే మీ కోరిక నెరవేరవచ్చు. కాని వచ్చే ఏడాది ఆ నెలలో మీరు వెనక్కి తిరిగి చూస్తే అప్పుడు నేను ఈ వీడియో చూశాను, నా కోరిక నెరవేరింది అని అనుకుంటారు. సరేనా? ఈ రీడింగ్ మీతో కనెక్ట్ అయి ఉంటుందని ఆశిస్తున్నాము. తర్వాతి వీడియోలో కలుద్దాం. Bye friends.